ఏపీలో సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉన్న వైఎస్ కుటుంబం నుంచి రాజకీయ వారసుడిగా ప్రస్తుతం మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఉన్నారు. అయితే జగన్కు ఆయన సోదరి వైఎస్ షర్మిలకు మధ్య రాజకీయంగా అస్సలు పొసగడం లేదు. ఈ నేపథ్యంలో వైఎస్ కుటుంబం నుంచి రాజకీయ వారసుడిగా తన కుమారుడు రాజారెడ్డిని ఎంట్రీ చేయించేందుకు పీసీసీ చీఫ్ ys sharmila తొలి అడుగు వేశారు. ఈ మేరకు కర్నూలు తీసుకెళ్లి మరీ రాజారెడ్డిని ప్రజలకు పరిచయం చేశారు. ఇన్నాళ్ళు వైఎస్ షర్మిల కుమారుడిగా, తల్లిచాటు బిడ్డగా ఉన్న వైఎస్ రాజారెడ్డికి ఉన్నత విద్యావంతుడిగా తన పని తాను చేసుకుపోతాడనే పేరు ఉంది. వైఎస్ కుటుంబం నుంచి వచ్చిన రాజకీయంగా ఎలాంటి హంగామా చేయకుండా సైలెంట్గా ఉంటూ వస్తున్న రాజారెడ్డిని ఉన్నట్లుండి రాజకీయాల్లోకి తీసుకురావాలని షర్మిల నిర్ణయించినట్లు తెలుస్తోంది. అందుకే అకస్మాత్తుగా తన తల్లి విజయమ్మ ఆశీర్వాదం ఇప్పించి మరీ కర్నూలు మార్కెట్ యార్డ్లో ఉల్లి రైతులు కలిసేందుకు రాజారెడ్డిని షర్మిల తీసుకెళ్లడం ఇప్పుడు అంతటా చర్చనీయాంశంగా మారింది. కర్నూలు మార్కెట్ యార్డ్లో ఉల్లి రైతుల్ని పరామర్శించే సమయంలోనూ తన కుమారుడు రాజారెడ్డిని పక్కనే నిలబెట్టిన షర్మిల ప్రత్యేకంగా ఎలాంటి పరిచయం కూడా చేయలేదు. అయితే చివరిలో రాజారెడ్డిని పొలిటికల్ ఎంట్రీ కోసమే తీసుకువచ్చారా అని మీడియా అడిగిన ప్రశ్నకు స్పందిస్తూ షర్మిల క్లారిటీ కూడా ఇచ్చారు. తన కుమారుడు వైఎస్ rajareddy ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వస్తాడంటూ షర్మిల తేల్చి పారేశారు. ఇప్పటికే మామ వైఎస్ జగన్తో అంటి ముట్టనట్టుగా ఉంటున్న వైఎస్ rajareddy షర్మిల కుమారుడిగా రాజకీయ రంగప్రవేశం చేసి కాంగ్రెస్ పార్టీలో కీలకంగా మారతారా లేక సొంత పార్టీ పెట్టి ముందుకు వెళ్తారా అనేది తేలాల్సి ఉంది. జగన్కు ఇద్దరు కుమార్తెలే కావడం షర్మిల కుమారుడు రాజారెడ్డికి కలిసి రానుంది. వైఎస్ కుటుంబ వారసుడిగా రాజారెడ్డిని ముందుకు తెచ్చేందుకు షర్మిలకు అవకాశం అయితే దక్కుతోంది. అయితే rajareddy రాజకీయాలకి వస్తే వైసీపీ ఎలా స్పందిస్తుంది అనేది ఇప్పుడు అంతా చర్చించుకుంటున్నారు. ఇక అవసరమైనప్పుడు వైఎస్ rajareddy ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి అడుగు పెడతారు అని వైఎస్ షర్మిల తెలపడంతో అక్కడ ఉన్నవారంతా జై rajareddy అని నినాదాలు చేయడం విశేషం. ఇక వైఎస్ఆర్ కుమారుడు జగన్ కూతురు షర్మిల మధ్య విభేదాలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే వైఎస్ జగన్ నేతృత్వంలోని వైసీపీకి దూరమైన షర్మిల తొలుత తెలంగాణలో వైఎస్ఆర్టీపీ ఏర్పాటు చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్లో చేరి ఏపీ పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఇక వైఎస్ షర్మిలకు కుమారుడు rajareddy, కూతురు అంజలిరెడ్డి ఉన్నారు. rajareddy వివాహం ప్రియా అట్లూరితో గతేడాది ఫిబ్రవరిలో జరిగిన విషయం తెలిసిందే. అయితే షర్మిల పిల్లలు ఎప్పుడు కూడా ఆమెతో పాటు రాజకీయ వేదికలపై కనిపించిన సందర్భాలు లేవు. వైఎస్ఆర్ ఘాటు వద్ద నివాళులర్పించేందుకు పలుమార్లు షర్మిలతో కలిసి వచ్చారు. అయితే తాజాగా వైఎస్ షర్మిలతో కలిసి ఆమె కొడుకు rajareddy ఓ రాజకీయ కార్యక్రమంలో కనిపించడం ఆయన పొలిటికల్ ఎంట్రీకి దాదాపు ఖాయమైనట్లేనని రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. చూడాలి మరి రానున్న రోజుల్లో ఏం జరగనుందో.